Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. యిర్మీయా 31వ అధ్యాయము 16వ వచనము 2వ మాట నేను చదువుతున్నాను, గమనించండి. ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమగును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుచుచున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే ప్రభువు తన్ను ప్రేమించుచున్నటువంటి ప్రజలతో ఈ మాట అంటున్నాడు. ఏమని? ఏడవకు, ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము అంటున్నారు. ఇప్పుడు దాకా మీరు ఏడ్చింది చాలు, మీ కన్నీళ్లు విడిచింది చాలు, ఇంకా మౌనంగా ఉండండి అని తన ప్రజలతో ప్రభువు చెప్పుచున్నాడు. మన జీవితంలో కొన్నిసార్లు మనకు జరుగుతున్నటువంటి పరిస్థితులను చూచి మనం ఏడుస్తూ ఉంటాము. నీ స్థితిగతులను చూసి నువ్వు ఏడుస్తూ ఉంటావు. నీ శక్తి సామర్థ్యము సరిపోవట్లేదే అని ఏడ్చుచున్నావా? నీకు ఉన్నటువంటి జ్ఞానము సరిపోవట్లేదని ఏడ్చుచున్నావా? నీకు ఎవరు సపోర్ట్ చేసేవారు లేరని ఏడ్చుచున్నావా? నీకు ఎవరు రికమెండేషన్ చేసేవాళ్ళు లేరని ఏడ్చుచున్నావా? నీ పక్షమున ఎవ్వరు మాట్లాడేవారు లేరని ఏడ్చుచున్నావా? కొన్నిసార్లు మన పరిస్థితులను చూసి మనకు ఏడుపు వస్తుంది. కానీ ప్రభువు ఇక్కడ అంటున్నాడు, ఏడువక ఊరుకునము, కన్నీళ్లు విడుచుట మానుము అని ప్రభువు చెప్పుచున్నాడు. కాబట్టి ఇంతవరకు నీ జీవితంలో ఏ పరిస్థితిని బట్టి నువ్వు ఏడ్చుచున్నావో ఏడవకు. నీ యొక్క అప్పులను బట్టి ఏడ్చుచున్నావా? నీ అనారోగ్యమును బట్టి ఏడ్చుచున్నావా? నాకు ఇంకా స్వస్థత కాదు అని ఏడ్చుచున్నావా? ఏడవకు, ఊరుకునుము అంటున్నాడు. దేవుడే ఈ మాట నీతో చెప్పుచున్నాడు. ఊరుకునుము, ఏడవకు, కన్నీళ్లు విడుచుట మానుము అంటున్నాడు. ఏ పరిస్థితులను బట్టి ఏడ్చుచున్నావో, ఏ సిచ్యువేషన్లో ఉన్నావో, ఏ యొక్క శోధనలో ఉన్నావో, ఏ గాయములో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ దుఃఖములో ఉన్నావో వాటినన్నిటినీ ఏడువక ఊరుకొనుము అని అంటున్నాడు. ఊరుకుని కన్నీళ్లు విడుచుట మాను, ఇంకా మానుము అని అంటున్నాడు ప్రభు ఇక్కడ. నీ విశ్వాసముతో నమ్మకముతో దేవునికి ప్రార్థన చేయి. నీ సమస్య, నీ కష్టము, నీ బాధ అన్నిటినీ తొలగించే దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో నీకు చెప్పుచున్నాడు.
నీ యొక్క అప్పులను బట్టి ఏడ్చుచూ ఉన్నావా? అయ్యో దేవా, ఇన్ని అప్పులు అయిపోయినాయి, ఈ అప్పులు ఎలా తీర్చాలి అని ఏడ్చుచున్నావా? నా పిల్లల భవిష్యత్తు అని ఏంటి అని ఏడ్చుచున్నావా? యవనస్తుడా, యవనస్తురాలా, నీకు వివాహము కాలేదని ఏడ్చుచున్నావా? ప్రభు చెప్పుచున్నాడు, ఏడవకు, ఊరుకునుము, దేవుడు నీకు నీ కార్యము సఫలము చేయును అని అంటున్నాడు. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తామో, దేవుని సన్నిధిలో వేడుస్తామో, దేవుడు మన కార్యములన్నీ సఫలము చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఇక ఉదయకాల సమయంలో చక్కటి వాగ్దానముతో మీరు మాతో మాట్లాడారు మా ప్రభువా. అయా, ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ఎంతమంది ప్రార్థన వింటున్నారో, వినబోతున్నారో, ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నానయా. అయా, మీరు చెప్పుచున్నారు, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము అని చెప్పుచున్నావయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డలు నా తండ్రి దేవా, వారు ఏ విషయంలో ఏడ్చుచున్నారో మా ప్రభువా, ఏ విషయంలో వారు కన్నీరు కార్చుచున్నారో మా ప్రభువా, వారి యొక్క సమస్యలన్నిటినీ యేసు నామములో దూరము చేసి నా తండ్రి ఈ యొక్క ఉదయకాల సమయంలో వారి కన్నీళ్లు తుడుస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. అప్పుల బాధతో ఉన్నటువంటి వారు ఏడ్చుచున్నారేమో, వారి యొక్క రుణాలను, అప్పులను, వారి యొక్క ఆర్థిక సమస్యల నుంచి దూరము చేసి నీ యొక్క సమృద్ధి అయిన దీవెన వారికి దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. మరి ముఖ్యంగా యవనస్తుల కోసం దానం చేస్తున్నాను. వారి జీవితంలో నా తండ్రి వివాహము కావట్లేదని ఆయా వారు ఏడ్చుచున్నారు మా ప్రభువా, యేసు నామములో వారికి ఘనమైన వివాహాలు జరిగించమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. జాబు లేదని, సెటిల్మెంట్ లేదని, ఆయా బిజినెస్ పరంగా నా తండ్రి నీ ప్రియ బిడ్డలు లాస్ అయ్యి ఏడ్చుచున్నారేమో, ఆయా వారికి నా తండ్రి వారి జీవితంలో సంతోషము సమాధానమును మీరు దయచేసి ఆయా వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి కన్నీరును మీరు తుడచమని అడుగుచున్నానయా. స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ వాగ్దానము వినుచున్నప్పుడే వారి జీవితంలో ఒక నూతనమైన కార్యమును జరుగుటకు కృపను దయచేయండి. ఈ వాగ్దానము వినుచున్నప్పుడే వారి జీవితంలో నా తండ్రి వారి కన్నీళ్లు విడుచుట మాని నీ యొక్క వాగ్దానము పట్టుకొని ప్రార్థన చేయుటకు నా తండ్రి ఆయా నీ వాగ్దానమును పట్టి సంతోషించుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. అవును ప్రభువా, మీరు మాతో ఉంటే ఆయా మా ఏడుపులు, మా దుఃఖమును, మా కన్నీళ్ళన్నీ మాని మా ప్రభువా నీలో ఉండుటకు మాకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. ఈ దినమున ఎంతమంది నా తండ్రి అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాను.
పిల్లలు లేని వారికి వారి పిల్లలు దయచేయమని అడుగుచున్నాను. ఆయా సమాధానము లేనటువంటి కుటుంబాలకు సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. దేవా స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవా వ్యాధి, బాధ, రోగము, రుగ్మత, ఆయా బంధకార శక్తులు పట్టి పీడిస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలకి వారిని మీరు కాపాడమని అడుగుచున్నాను. ఆయా వాటి నుంచి విడుదల, స్వస్థత, ఆరోగ్యము, ఆనందము, సంతోషము, సమాధానమును దయచేయమని అడుగుచున్నాను. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారో వారి కుటుంబాలను దీవించండి. కోర్టు కేసుల నుంచి నా తండ్రి విడుదల దయచేయమని అడుగుచున్నాను. నీ ప్రియ బిడ్డలు నా తండ్రి ఏ సమస్యతో బాధపడుతున్నారో, దుఃఖపడుతున్నారో, కన్నీళ్లు విడుచుచున్నారో, ఏడ్చుచున్నారో వాటినన్నిటి నుంచి యేసు నామములో వారికి విడుదల చేసి నీ సంతోషము, సమాధానము వారికి దయచేయమని అడుగుచున్నాను. నీ ప్రియ బిడ్డలు వెళ్ళుచున్న ప్రతి మార్గంలో నీ కాపుదల సన్నిధి తోడుగా ఉంచమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.